Andhra రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు నకిలీ మద్యం మాఫియా బయటపడడం జరిగింది. అయితే యథేచ్ఛగా నకిలీ మద్యం తయారు చేస్తా, ఆ నకిలీ మద్యం తయారు చేయడంలో టీడీపీకి సంబంధించినటువంటి నాయకుల ప్రత్యక్ష పాత్ర ఉంది అని చెప్పి చెప్పి ఆధారాలతో సహా రుజువైన తర్వాత ఒక పక్క ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం, ఒక పక్క వేల కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడడం. అంటే మీ అక్రమ సంపాదన కోసం అక్రమ మద్యాన్ని ప్రవేశపెట్టి పేదల ప్రజలతో చెలగాటమాడేటువంటి హక్కు ఈ ప్రభుత్వానికి ఎవరిచ్చారనేటువంటిది ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడంటే అక్కడ ఒక కుటీర పరిశ్రమ లాగా నకిలీ ఈ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలు హరించేస్తున్నా దాన్ని పట్టించుకోకుండా ప్రజలు ఒక పక్క చనిపోతున్నా, కుటుంబాలు గోడుగోడుమంటున్నా, రోజు మా కోట్లాది రూపాయల సంపాదనే మాకు ముఖ్యం అన్నట్టుగా ఈ మాఫియా వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. ఇది ఎక్కడో జరగలేదు, మారుమూల ప్రాంతంలోనో ఎక్కడో జరగలేదు. సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు జిల్లాలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తాడు? ఎక్కడ చీమ చిటుక్కుమన్నా ఆంధ్ర రాష్ట్రం వదిలేయండి, ఈ భారతదేశంలో ఎక్కడ చీమ చిటుక్కుమన్నా సరే నా చెవిలో వినిపిస్తుంది అని చెప్పి చెప్తాడు. అంత టెక్నాలజీ ఉన్నటువంటి వాడు, అంత విజనరీ ఉన్నటువంటి వాడు, అంత అనుభవం ఉన్నటువంటి వాడు సొంత జిల్లాలో, చిత్తూరు జిల్లాలో తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకలపల్లి దగ్గర మొలక మొలకల చెరువులో ఈ దారుణమైనటువంటి మాఫియా బరి తెగించి అక్కడ మొత్తం అనేక రకాలైనటువంటి మద్యాల నకిలీ మద్యాలు తయారు చేస్తుంటే ఏం మాత్రం పట్టించుకోకుండా ఈరోజు ఆ భాగవతం బయటపడిన తర్వాత దీనిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈరోజు ఒకసారి చూస్తే మొదట తంబళ్లపల్లిలో ఒక ఫ్యాక్టరీ బయటపడింది, నకిలీ ఫ్యాక్టరీ. ఆ తర్వాత చూస్తే బెజవాడలో కొన్ని దగ్గరలో వాళ్ళ రైడ్లలో ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి రైడ్లు వెలుగు చూశాయి. వీటన్నిటిని ఒకసారి పేర్చి చూస్తే ఈ మాఫియా ఎంత విస్తరించింది, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించడంతో పాటు పొరుగున ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా వ్యాప్తి చెందింది అనేటువంటిది ఈరోజు మనం చూస్తే సరిపోతుంది. సరే ఆలోచన చేద్దాం. మద్యానికి సంబంధించి ఏదో దొంగతనంగా తీసుకొచ్చి అమ్మింది కాదు. అక్కడ ఉన్నటువంటి మొలకల చెరువులో ఉన్నటువంటి ఫ్యాక్టరీలో దానికి కావాల్సినటువంటి ముడి సరుకులు సేకరించాలి, వాటికి కావాల్సినటువంటి బాటిళ్లను తయారు చేయించాలి, వాటికి కావాల్సినటువంటి ఏదైతే ఆ స్టిక్కర్స్ ఉంటాయో ఆ బాటిల్కి సంబంధించినటువంటి ఈ బ్రాండ్ అనేటువంటి స్టిక్కర్ ఉండాలి, వాటికి బాటిల్ సీల్డ్ ఇవన్నీ కూడా వేసిన తర్వాత అచ్చు అసలు బాటిల్ లాగా మార్కెట్లోకి విడుదల చేశారు. ఇంత బాహాటంగా, ఇంత బహిరంగంగా దీనికి సంబంధించినటువంటి ముడి సరుకు ఏ విధంగా తెచ్చుకోగలిగారు, ఏ విధంగా నకిలీ బాటిల్ని తయారు చేసుకోగలిగారు, ఏ విధంగా నకిలీకి సంబంధించినటువంటి స్టిక్కర్లు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఆ లేబుల్స్ తయారు చేసుకోగలిగారు, ఏ విధంగా వాటికి సీల్డ్ అసలు బాటిల్కి వేసినట్టుగానే సీల్డ్ వేయగలిగారు అనేటువంటిది చూస్తే దీంట్లో ప్రభుత్వ పెద్దల పాత్ర స్పష్టంగా ఉంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి పరిస్థితి. ఇవన్నీ ఒకసారి చూస్తే కాకలు తీరినటువంటి మాఫియా ముఠాలు మాత్రమే సాధారణమైనటువంటివి చేయలేవు ఈ పనులు. కాకలు తీరి ఎంతో అనుభవం ఉన్నటువంటి ఆ ముఠాలు, మద్యం మాఫియా ముఠాలు మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేయగలవు తప్ప మామూలుగా ఉండేటువంటి వ్యక్తులు మామూలుగా జరిగేటువంటి సంఘటనలో ఇంత పెద్ద స్థాయిలో అంత దారుణంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి విధంగా ఈరోజు ఎవరు కూడా కార్యక్రమాలు నిర్వహించలేరు. వీటిల్లో పకడ్బందీగా ఇటువంటి వాటిని అమలు చేయడంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆరితేరున్నారు కాబట్టి ఆ ఆరితేరినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారానే ఈరోజు ఇవన్నీ చేయగలిగారు. ఒకసారి చూద్దాం సాక్ష్యాలు, ఫోటోలు, వీడియోలు మీడియాలో ఎక్కడికక్కడ పడుతుంటే ఎంత దారుణం అంటే ఆ ఫోటోలు చూస్తే ఆ ఫోటోలకు మొన్న విజయదశమి రోజు ఆ ప్లాంట్లకు సంబంధించి ఆ ఓనర్లు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే దందా నడుపుతున్నారో ఆ ప్లాంట్లకు ఆయుధ పూజ కూడా చేశారు వాళ్ళు దసరా రోజు. ఎందుకంటే మొన్న తీసి రిలీజ్ చేసి విడుదల చేసినటువంటి ఫోటోలలో వాటికి పూలమాలలు వేసి ఉన్నాయి. ఆ నకిలీ ప్లాంట్లకు సంబంధించినటువంటి పసుపు కుంకుమ మూసి పూజ చేశారు. అంటే సాధారణంగా ధైర్యంగా ఒక ఫ్యాక్టరీ నడిపేటువంటి వ్యక్తి ఏ విధంగా కార్యకలాపాలు నిర్వహిస్తాడో అదే స్థాయిలో నిర్వహించగలగడం అనేటువంటిది ప్రభుత్వ ప్రోత్సాహం లేకుండా, ప్రభుత్వ తోడ్పాటును అందించకుండా ఇది సాధ్యమైనటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి. సరే, ఈ విషయం మొత్తం మీద బయటపడినటువంటి వ్యక్తులు ఎవరు? జయచంద్రారెడ్డి, దాసరపల్లి జయచంద్రారెడ్డి. దాసరపల్లి జయచంద్రారెడ్డి ఎవరు? దాసరపల్లి జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు బీ ఫారం తీసుకుని ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి. మరొక వ్యక్తి ఎవరు? ఆ జయచంద్రారెడ్డి బావమరిది గిరిధర్ రెడ్డి. మరొక వ్యక్తి ఎవరు? తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు లోకేష్లతో అంటగాగేటువంటి కట్టా సురేంద్ర నాయుడు. మరొక వ్యక్తి ఎవరు? జనార్దన్ రావు. వీళ్ళంతా తెలుగుదేశం పార్టీతో సంబంధాలు ఉన్నాయా లేవా? మీ బీ ఫారం తీసుకెళ్లి రెండు వేల ఇరవై నాలుగులో నాకు ఓటు వేయమని అడిగినటువంటి వాడు కాదా ఈ జయచంద్రారెడ్డి? కాబట్టి మీరు మీకు సంబంధం లేనట్టుగా మాట్లాడకుండా దీనికి సంబంధించినటువంటి దాంట్లో జరిగినటువంటి తతంగం ఏమిటంటే మద్యం షాపులన్నీ చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలు తన నాయకుల ముఠా చేతిలో పెట్టాడు. వాళ్ళ కనుసన్నలో నడుస్తున్నాయి. వాళ్ళ కనుసన్నలో నడిపేటట్టుగా చేసి వాళ్ళు నేరుగా ఎక్కడైతే ఈ నకిలీ మద్యం వచ్చిందో వాటిని తీసుకెళ్లి బెల్ట్ షాపుల్లో వేశారు. ఆ బెల్ట్ షాపులో పాపం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అమ్మితే మొత్తం వాళ్ళ ప్రాణాలు హరించుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డాయి. దీని వెనక ఎవరున్నారనేటువంటి దాన్ని లేకుండా దీనికి సంబంధించి ఏదో దొంగ గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తోడుకున్నట్టుగా మీరు ఎవరెవరి మీదనే ఎవరెవరి మీదనే మాట్లాడడం కాకుండా ఈ రోజు మేము అడిగేది ప్రభుత్వం అంతకుముందు నడుపుతున్నది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ ఆధీనంలోనే లిక్కర్ షాపులు నడిచాయి. వాటికి సంబంధించినటువంటి బాటిల్ ఒకసారి చూడండి, మీరు మాట్లాడారు లేనటువంటి లిక్కర్ స్కామ్ ను సృష్టించి మా వాళ్ళని ఇబ్బంది పెట్టారు, మా వాళ్ళ మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టారు. మేము మిమ్మల్ని సూటిగా అడిగేది, ఆ రోజు ఎక్కడైనా బెల్ట్ షాప్ లో ఈ నకిలీ మద్యం ఇచ్చేటువంటి అవకాశం ఉన్నదా? ఏ ఫ్యాక్టరీలో తయారు చేశారు, ఎక్కడ తయారు చేశారు అనేటువంటి దాని మీద ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ చూస్తే వెంటనే దాని మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్ తో సహా కాంపోజిషన్ తో సహా వచ్చేటువంటి పరిస్థితి. ఈ విధంగా లేదే పరిమిత సంఖ్యలో మద్యం ఈ పనిచేసే షాపులు ఎక్కడ కూడా విపరీతంగా పనిచేసేటువంటి పరిస్థితి. ఈరోజు బడి లేదు, గుడి లేదు, మసీదు లేదు, చర్చి లేదు, ప్రార్థన స్థలాలు లేవు, పవిత్రమైనటువంటి స్థలాలు లేవు. ఎక్కడ పడితే అక్కడ ఇష్ట రీతిగా అమ్మడం, ఆ పక్కనే బహిరంగంగానే అనధికార బార్లు ఏర్పాటు చేసుకోవడం, బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకోవడం, ఆ బెల్ట్ షాపుల మీద వేలం పాటలు పాడుకోవడం, దాని మీద వచ్చేటువంటి ఆదాయాన్ని అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉండేటువంటి నాయకుడి దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా పంచుకోవడం, పైకి చేర్చడం, మిగతా వాళ్ళు ఈ విధంగా నకిలీ మద్యం పెట్టి బెల్ట్ షాపులకి అమ్మి ఆ బెల్ట్ షాపుల ద్వారా పై వరకు అమ్మడం. కాబట్టి ఏ రోజైతే ఆధారాలతో సహా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కుట్రలు బయటపడ్డాయో ఆ రోజు నుంచి diversion games, diversion politics Chandrababu Naidu యథాప్రకారం. అంటే చంద్రబాబు ఏమన్నాడు, జయచంద్రారెడ్డి అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం మనిషే కాదు, అసలు ఈ నిందితులు ఎవరు తెలుగుదేశం వాళ్ళు కాదు, వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ కోవర్ట్లు. చంద్రబాబు నాయుడు ఈ మధ్య ఒక కొత్త పదం నేర్చుకున్నాడు, ఎవడన్నా తన పార్టీలో వాడు తప్పు చేస్తే మాత్రం ఇతను వైఎస్ఆర్సీపీ కోవర్ట్. సింపుల్. అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు మా దగ్గరికి పంపిస్తే వచ్చారు అని చెప్పి చెప్పినట్టుగా మాట్లాడుతున్నారు. దొరికిపోయిన వాడినేమో వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అంటారు, వాడు దొరకపోతే దొరలాగా, దొరికితే దొంగ, దొరకపోతే దొర అన్నట్టుగా ఈ రోజు దొరలాగా నడుపుకుంటే ఆ రోజులు ఏం కనపడలే ఆయన కోవర్ట్ అనేటువంటి. ఈ రోజు దొరికిన వెంటనే ఆయన వైఎస్ఆర్సీపీ కోవర్ట్ గా మారిపోయాడు. ఈ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ అంతకుముందు శంకర్ యాదవ్ అనేటువంటి వ్యక్తి పోటీ చేశాడు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి పాపం ఆ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి శంకర్ యాదవ్ ఇవ్వకుండా నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జయచంద్రారెడ్డి ఇవ్వడానికి వెనక పెద్ద తతంగమే జరిగింది, అది బహిరంగ రహస్యం. ఇదంతా మొత్తం ఆయన మాట్లాడుకోవడం కానీ వయా కిలారి రాజేష్ లోకేష్ తో మాట్లాడుకోవడం, దానికి సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడైతే ఆయన బేరసారాలు మాట్లాడుకుని నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటా, మీకు డబ్బులు ఇస్తా పార్టీకి అని చెప్పి చెప్పి మాట్లాడుకున్న తర్వాత ఆయన బటన్ నొక్కి డబ్బులు వేస్తే ఆ డబ్బులు మీకు చేరినట్టుగా లోకేష్ నిర్ధారిస్తే చంద్రబాబు నాయుడు బీఫార్మ్ ఇచ్చాడు. ఇది వాస్తవమా కాదా చెప్పండి? ఇది వాస్తవమైనప్పుడు మీరు మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తికి బీఫార్మ్ ఇచ్చి ఈ రోజు అతను వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అనేటువంటి మాట మాట్లాడటం అంటే ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండదు. చంద్రబాబు నాయుడు నోటుకుండా పచ్చి అబద్ధాలు వస్తాయి కానీ దారుణంగా వస్తున్నాయి ఈ మధ్య. ఏది పడితే అది మాట్లాడడం, ఏదో ఒక విధంగా నెపం ఎదుటోటికి ఆపాదించడం తప్ప ఇంకొకటి లేదు. ఈ విధంగా సరే అనుకుందాం, నువ్వు చెప్పినట్టే ఆయన ఏదో పెద్దిరెడ్డికి సన్నిహితుడు, దానివల్ల ఆయన వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అని చెప్పి నువ్వే మాట్లాడావు. పెద్దిరెడ్డి సన్నిహితుడైతే పెద్దిరెడ్డి తమ్ముడి మీద నువ్వు ఎందుకు పోటీ పెట్టావు? ఆ మాత్రం నీకు అవగాహన లేదా? నిన్ను చూస్తే, నీ పరిస్థితి చూస్తే నీ నీడను నువ్వు నమ్మవే, నీ నీడను చూసి నువ్వు భయపడతావే. అటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ కోవర్టుకి టికెట్ ఇచ్చావా? ఇది నమ్మాలనా? ఇది నమ్మదగినటువంటి. ఒకవేళ వైఎస్ఆర్సీపీ కోవర్ట్ అంటే ఎంతమంది మా పార్టీలో నుంచి వచ్చారు మీ దగ్గరికి? నెల్లూరు పార్లమెంట్ గా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా పార్టీ నుంచి వచ్చాడు, ఆయన కూడా వైఎస్ఆర్సీపీ కోవర్టేనా? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మా పార్టీ నుంచి మీ దగ్గరికి వచ్చాడు, ఆయన కూడా వైఎస్ఆర్సీపీ కోవర్టేనా? లావు శ్రీకృష్ణదేవరాయలు మా పార్టీ నుంచి మీ దగ్గరికి వచ్చాడు, ఆయన కూడా వైఎస్ఆర్సీపీ కోవర్టేనా? తిరుపతి ఎమ్మెల్యే శ్రీనివాసులు మా పార్టీ నుంచి మీ దగ్గరికి వచ్చాడు, ఆయన వైఎస్ఆర్సీపీ కోవర్టేనా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మా పార్టీ నుంచి మీ దగ్గరికి వచ్చాడు, ఆయన వైఎస్ఆర్సీపీ కోవర్టేనా? కొలుసు పార్థసారథి, వాసంశెట్టి సుభాష్, అదే విధంగా వీళ్ళు ఇంకొక మంత్రులు అందరూ వచ్చారు మీ దగ్గరికి. కొలుసు పార్థసారథి దగ్గర నుంచి, వాసంశెట్టి సుభాష్ దగ్గర నుంచి ఆ రామ్ ప్రసాద్ దగ్గర నుంచి, రామ్ ప్రసాద్ రెడ్డి దగ్గర నుంచి వీళ్ళు ముగ్గురు మా పార్టీలో నుంచి ఈ రోజు మీ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మా కోవట్లేనా? అంటే మీరు ఎమ్మెల్యేలు ఇచ్చిన వాళ్ళు మా కోవట్లే, మీ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసేవాళ్ళు మా కోవట్లే. అంతే కదా నువ్వు చెప్పాల్సింది. ఎవరైతే ఈ పార్టీ నుంచి అక్కడికి వచ్చారని చెప్తున్నావో వాళ్ళకి టికెట్లు ఇచ్చి గెలిపించావో, కొంతమంది గెలిచారు, కొంతమంది ఓడిపోయారు. ఎవడైనా సరే ఆ పార్టీ నుంచి వచ్చారంటే వాళ్ళు కోవటి కింద లెక్కేస్తున్నావు. కాబట్టి ఈరోజు జయచంద్రారెడ్డిని అతను తప్పు చేశాడు కాబట్టి దొరికిపోయాడు కాబట్టి అడ్డంగా ఆయన మీద ఇప్పుడు కేసు బుక్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి సింపుల్ గా ఆయన మీ కోవట్ అని చెప్పి చెప్పని మాట్లాడుతున్నాను. నేను అడుగుతున్నా, అందరూ మా కోవర్ట్ వైఎస్ఆర్సీపీ కోవర్ట్లు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పదలుచుకున్నాడా? చంద్రబాబు నాయుడు దానికి ఒప్పుకుంటాడా? కాబట్టి నువ్వు డిఫెన్స్ ఎంత డిఫెన్స్ లో ఉన్నావు అనేటువంటిది ఈ నీ స్టేట్మెంట్ చూస్తేనే అర్థమవుతుంది. నువ్వు మాట్లాడేటువంటి మాటలు బట్టే అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు మాట్లాడేటువంటి మాటలు, వాడేటువంటి పదజాలాన్ని బట్టే అరే మనం తప్పు చేశాం, దొరికిపోయాం, కాబట్టి అంత డిఫెన్స్ లో ఉన్నాం మనం అనేటువంటిది ఈ రోజు అర్థమైపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే వైఎస్ఆర్సీపీకి చెందిన వారితో ఈ రోజు నువ్వు చెప్పావు కల్తీ లిక్కర్ ఆఫ్రికాలో వీళ్ళందరూ కలిసి దత్తకట్టారు జయచంద్రారెడ్డి వీళ్ళందరూ. తర్వాత ఇంకొక డైవర్షన్ అనమాట. దాని ప్రకారం అక్కడ ఉన్నటువంటి పరిచయాల ప్రకారం మొలకల చెరువులో కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ పెట్టారంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళతో కలిసి ఆఫ్రికాలో ఆయన చేశాడు, అక్కడ అనుభవం ఉంది కాబట్టి ఆయన మొలకల చెరువులో కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ అని చెప్పి చెప్పాను అన్నావు. కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ మొలకల చెరువులో ఉండేది ఆంధ్రాలో ఉందా, ఆఫ్రికాలో ఉందా? ఆఫ్రికాలో ఉంటే ఆఫ్రికాలో అనుభవం ఉంటుంది, సరే బాగానే ఉంది. ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ ఆఫ్రికాలో ఉందా, ఆంధ్రాలో ఉందా? కాబట్టి ఆఫ్రికాలో డిస్టిలరీస్ ఉన్నాయి జయచంద్రారెడ్డి అని చెప్పి ఆయన ఎన్నికల అప్పుడు పెట్టాలని చెప్పాడు. ఆ రోజు నీకు కనపడలేదా? ఆ రోజు నోట కట్టలు చూసేటప్పటికి బీ ఫారం టికెట్ ఇవ్వాలనిపించిందా? ఈ రోజు పాపం ఆయన చేసినటువంటి తప్పులు, మీరు అందరూ కలిసి చేసినటువంటి తప్పులన్నీ బయటపడేటప్పటికి ఆయన బయటేసి ఇతను మావాడు కాదు వైఎస్ఆర్సీపీ కోర్టు అని చెప్పి చెప్పి ఆయన బలి చేసి తప్పించుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒకసారి చూద్దాం, ఇబ్రహీంపట్నంలో దొరకలేదా, పాలకొల్లులో దొరకలేదా, ఏలూరులో దొరకలేదా, అమలాపురంలో దొరకలేదా, తర్వాత తీరా చూస్తే అనకాపల్లి జిల్లాలో పరవాడలో దొరకలేదా? ఇవన్నీ కల్తీ మద్యం దొరకలేదు. ఇవన్నీ ఆఫ్రికాలో ఉన్నాయా, ఆంధ్రాలో ఉన్నాయా? అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడలో ఉన్నటువంటి రత్తుల రాముకు ఆఫ్రికాతో సంబంధాలు ఉన్నాయా? ఆయన అయ్యన్న పాత్రుడితో కలిసి అంటకాగినటువంటి వాడు, అయ్యన్న పాత్రుడికి శిష్యుడు ఆ రత్తుల రాము అనేటువంటి అతను అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి పరవాడకు చెందినటువంటి వ్యక్తి. ఆయన ఇక్కడ నకిలీ మద్యం తయారు చేస్తా పట్టుబడ్డాడు. కాబట్టి మీరు అన్ని జరిగినవన్నీ ఎక్కడ జరిగినా సరే అవన్నీ ఆఫ్రికాలో జరిగినట్టుగా ఊహించుకుంటున్నారేమో తెలియదు, కానీ ఆఫ్రికాలో ఆయనకు ఉన్నట్టుగా ఆయన ఎన్నికల అఫిడవిట్లో చెప్పాడు. ఆ రోజు నువ్వు ఒప్పుకుని టికెట్ ఇచ్చావు. ఈ రోజు అక్కడ పనిచేశాడు కాబట్టి ఇక్కడికి వచ్చి అది చేస్తున్నారు, సంబంధాలు లేవన్నట్టుగా. ఇవన్నీ ఆంధ్రాలో ఉన్నటువంటివి కాదా? ఆఫ్రికా ఎందుకు ముడి పెడుతున్నాను? ఆంధ్రాలో జరిగినటువంటి వాటిని గురించి మాట్లాడుతున్నాం, ఆంధ్రాలో జరిగినటువంటి నేరాల ఘోరాల గురించి మాట్లాడుతున్నాం, ఆంధ్రాలో జరిగినటువంటి కల్తీ మద్యాన్ని గురించి మాట్లాడుతున్నాం, ఆంధ్రాలో జరిగినటువంటి కల్తీ మద్యం వల్ల కోల్పోయినటువంటి ప్రాణాల గురించి మాట్లాడుతున్నాం. దాని గురించి మాట్లాడకుండా ఏదో ఒకటి మనం తప్పు చేసుకుందాం, దాని నుంచి బయటపడిపోదాం, ఏ విధంగా దీన్ని మనం కడుక్కుందాం, ఈ బురద మన మీద పడింది, దీన్ని ఏ విధంగా కడుక్కోవాలనేటువంటి ఆలోచన తప్ప జరిగినటువంటి దాని మీద ఈ రోజు ఒక మాట చూస్తే ఏలూరుకు చెందినటువంటి ఒక టీడీపీ నాయకుడు ఉన్నాడు. నోరు తెరిస్తే బూతులు, దౌర్జన్యాలు, దాడులు. గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య విచ్చలవిడిగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు, అధికారం మీద దాడులు చేశాడు, మహిళా అధికారం మీద కూడా దాడి చేశాడు. అటువంటి వ్యక్తులు ఈ రోజు దీనికి సంబంధించినటువంటి మద్యం వ్యాపారం నడుపుతుంటే ఆయన ఏలూరులో ఎక్కడ ఉన్నాడా, లేకపోతే ఆయన ఎక్కడ ఉన్నాడా, ఆఫ్రికాలో నుంచి నడుపుతున్నాడా? ఆయనకేమైనా ఆఫ్రికాతో సంబంధాలు ఉన్నాయా? మీ మనుషులు, మీ ఎమ్మెల్యేలు, మీకు సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు ఎక్కడ పడితే అక్కడ జరిగేటువంటి పరిస్థితి ఉంది. వాటి గురించి మాట్లాడుతున్నా. పాపం రామోజీ కొడుకు అయితే ఆ కిరణ్ అనుకుంటా ఆయన పేరు, ఆయన ఒకడు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, వీళ్ళిద్దరైతే తెగ తంటాలు పడిపోతున్నారు. దీన్ని ఏ విధంగా బయట వేయాలి, అబ్బా ఇది చుట్టుకునిందే తలకి, ఇది ఇప్పుడు పోయేది కాదే, మన వాళ్ళు అడ్డంగా దొరికిపోయారే, తప్పు చేశారే, ఇది బయటపడి తప్పు చేసామనే దానికన్నా చేసిన తప్పు బయటపడింది అని చెప్పి బాధపడుతున్నారు. పాపం అది బాధాకరమైనటువంటి విషయం. చేసినటువంటి తప్పును ఏ విధంగా నివారించుకోవాలా, ఏ విధంగా అడ్డించుకోవాలనేటువంటిది లేకుండా లేదు మీ ఇష్ట ప్రకారం మీరు ఎక్కడ పడితే అక్కడ లిక్కర్ షాపులు, ఎక్కడ పడితే అక్కడ పర్మిట్లు, ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి. ఏదైనా లిక్కర్ షాపులు చెక్ చేశారా? పర్మిట్ రూమ్లు ఎక్కడైనా చెక్ చేశారా? ఈ రోజు ఉన్నటువంటి బెల్ట్ షాపులు ఎక్కడైనా చెక్ చేస్తున్నారా? ఏమీ లేదే. కారణం ఏమిటి? మీ ఎమ్మెల్యేల కన్సర్న్లు జరుగుతున్నాయి. మీ నాయకత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి, కూటమి ప్రభుత్వ పెద్దలు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ రోజు నడుస్తున్నారు ఎక్సైజ్ సంబంధించినటువంటి సిబ్బంది కానీ పోలీసు కానీ. దాని ప్రకారం ఈ రోజు జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడ వీటి మీద చెక్ చేసి ఆ లింక్ ని బ్రేక్ చేద్దాం, ఇక్కడ నుంచి ఇంకైనా వచ్చేటువంటి వాటిని ఆపుదాం అనుకుండా ఈ రోజు మీ ఇష్ట ప్రకారం వాటిని వదిలేసి దీని మీద డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా ప్రజల ప్రాణాలు ఈ రోజు మీరు హరించేటువంటి పరిస్థితి వస్తే దీనికి గ్యాంగ్ లీడర్ ప్రభుత్వ పెద్దలు కాదా? వాళ్ళే కదా గ్యాంగ్ లీడర్లు. కాబట్టి దాని గురించి మాట్లాడండి అని అంటే ఏ విధంగా మాట్లాడకుండా దీన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించాలనేటువంటి ఆలోచన కూడా చేయకుండా దీన్ని ఏ విధంగా బయటపడాలి, కల్తీ మద్యం నిరోధించాలనేటువంటి ఆలోచన లేదు, నిర్మూలించాలనేటువంటి ప్రయత్నం లేదు, ఏ విధంగా దీనిలో నుంచి మనం బయటపడాలనేటువంటి ఆలోచన తప్ప మరొకటి కనిపించడం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎందుకు ఈ నకిలీ డైవర్షన్ చేస్తున్నాడు అని అంటే, నకిలీ యూనిట్ అనేటువంటి ప్రతి నియోజకవర్గంలో వచ్చేసి ప్రతి నియోజకవర్గంలో నకిలీ యూనిట్ ద్వారా మీరు ఇష్ట ప్రకారం, ఎందుకంటే పది రూపాయలకు తయారైపోతుంది బాటిల్, వంద రూపాయలకు అమ్ముతున్నారు, తొంభై రూపాయల ఆదాయం, ఇంతకు మించిన ఆదాయం లేదు. అందుకనే ఈరోజు ఈ తొంభై రూపాయల ఆదాయం పది రూపాయలతో తయారు చేసేటువంటి ఆ నకిలీ లిక్కర్కి వంద రూపాయలకు అమ్ముకుంటా ఈ రోజు తొంభై తొమ్మిది రూపాయలకి ఏదైతే మద్యం ఇస్తానన్నాడో చంద్రబాబు, దానికి ఆర్డర్ లేవు, దాన్ని ఆపేశారు, దాన్ని నిర్మూలించేశారు. కారణం ఏంటంటే బెల్ట్ షాపులో మీరు అమ్మినటువంటి దీన్ని వంద రూపాయలకు అమ్మాలి కాబట్టి నకిలీ మద్యాన్ని దాదాపుగా తొంభై తొమ్మిది రూపాయలకు ఇస్తానన్నటువంటి మద్యాన్ని ఆపేసి దానికి ఆర్డర్లు తగ్గించేసి ఈ రోజు దీన్ని ప్రోత్సహించేటువంటి పరిస్థితులు పడ్డారు. కాబట్టి మీరు గతంలో మేము అనేక సందర్భాలు చెప్పి ప్రభుత్వ ఆధీనంలో నడిపినటువంటి దుకాణాలు ఉన్నన్ని రోజులు, నీ ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి రానన్ని రోజులు ఇటువంటి దందాలు నడవలేదు. ఏ రోజైతే ప్రభుత్వ దుకాణాలు కాకుండా ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి వచ్చాయో ఆ ప్రైవేటు వ్యక్తులు రూపాయికి పది రూపాయల ఆదాయం సంపాదించాలని ఆశపడుతున్నారో దానిలో భాగంగా ఈరోజు అన్ని రకాలైనటువంటివి నకిలీ మందులు తయారు చేసి వీళ్ళేమో వేల కోట్లు సంపాదించుకుంటున్నారు మీ మనుషులు, మీ మాఫియా, పాపం పేదవాడేమో అమాయకులు ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వ ఆధీనంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదేదో రకరకాలైనటువంటి మాట్లాడారు. ఈనాడు ఆంధ్రజ్యోతి రోజు ఒకటి రాసింది వార్తలు ఇష్ట ప్రకారం బరి తెగించి రాశారు. కానీ ఈ రోజు వాస్తవాలు చూస్తుంటే ఈ రోజు ఉలిక్కి పడుతున్నారు. అంటే ఈ రోజు లేనటువంటిది ఈ రోజు కోర్టులు అడుగుతున్నాయి మమ్మల్ని, ఆధారాలు చూపించండి, మా ముందు పెట్టండి, మేము వాళ్ళని రిమాండ్కి పంపించాం, మీరు చెప్పిన ప్రతి పని చేశాం, ఇంట్లో మీరు అడిగారు, వాళ్ళు బయట ఉండకూడదంటే లోపలికి పంపించాం, లోపల పెట్టాం, జైల్లో పెట్టాం, జైల్లో కూడా మామూలుగా వాళ్ళని రిమాండ్కి తరలించాం. రిమాండ్కి తరలించిన తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏదో పెట్టండి అంటే ఆధారాలు పెట్టలేక, మీరు ఆధారాలు పెట్టలేకపోయారు కాబట్టి వాళ్ళకి బెయిల్ ఇస్తున్నామంటే దాని వల్ల రద్దు కోసం హైకోర్టుకి సుప్రీంకోర్టుకు తిరగడం తప్ప దాని మీద ఆధారాలు లేవు. ఆధారాలు లేవు అంటే లేని స్కామ్ ను సృష్టించి ఈ రోజు మీ వాళ్ళందరూ లేనటువంటి స్కామ్ ను సృష్టించి ఏదో ఒక విధంగా మాట్లాడేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేమందరం ఒకటే చెప్తున్నాం, అన్ని పాములు అడిగితే ఏలుగు పాము కూడా అడిగింది. ఇక్కడ మా పీసోడు కూడా మాట్లాడాడు అందరికన్నా ముందు, అదే అయిపోయింది ఇదే అయిపోయింది అని చెప్పి. నేను ఒకటే మాట చెప్తున్నా, నేను నీకు చెప్పేది ఏంటంటే నువ్వు ధైర్యం ఉంటే ఇవి మనకు సంబంధించినవి కాదు, రేపు నువ్వెవరన్నా దొరికినా కూడా బెల్ట్ షాప్ లో గుర్తుపెట్టుకో, నువ్వు కూడా మా కోవట్ వైఎస్ఆర్సీపీ కోటర్ లేకపోతే నీకు పార్టీతో సంబంధం లేదని చెప్పి చెప్పు. ఇప్పుడు వాళ్ళని సస్పెండ్ చేసినట్టు నిన్ను సస్పెండ్ చేసి కమ్ముకు చేతులు తుడుచుకుంటా. కాబట్టి అంత దూరం మాట్లాడబడలే మీరు. మీరు మాట్లాడాల్సింది ఏంది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది ఏదైనా సిగ్గుండాలి నీకు మాట్లాడేటప్పుడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో క్యూఆర్ కోడ్లు ఉన్నాయి, ఎవడో నీలాంటి వాడు ఒకడు మాట్లాడితే కాదు. ఆ రోజు ఏదైనా ఆధారాలు ఉంటే ఎవడు ఏది బాగాలేకుండా చనిపోయినా కూడా మీరేం ప్రచారం చేసిన ఎన్నికల ముందు జగన్ ముందు తాగారు, జే బ్రాండ్లు తాగారు, ఇప్పుడు సిపిఎన్ బ్రాండ్లు ఇవన్నీ ఏం బ్రాండ్లు ఇవన్నీ? అడ్డగోరుగా ఎప్పుడైనా జరిగిందా? ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ విధంగా బెల్ట్ షాపులు ఏదైనా ఉన్నాయా? స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పెట్టి ఎమ్మెల్యేలు మంత్రులు చెప్పినా కూడా వినొద్దు మీరు అని చెప్పి ఎంత కఠినంగా వ్యవహరించాడనేటువంటిది ఈరోజు రాష్ట్ర ప్రజలకు తెలుసు. చాలా మంది మా నాయకులు కార్యకర్తలు కూడా మాకు దూరమైనటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే మద్యం విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు, ఇది ప్రాణాలతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి అంశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నారు, కఠినంగా వ్యవహరించారు. దానివల్లనే ఈరోజు తన మా అనేటువంటిది లేకుండా వ్యవహరించాడు. అందువల్ల మీరు ఈరోజు మీరు తప్పులు చేస్తా ఆ తప్పులు ఎక్కడ బయటపడతాయో కాబట్టి మనం ఐదు సంవత్సరాలు తప్పులు చేయాలంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కాస్త బురద వేసేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరకంటించేస్తే దాని ప్రకారం మనం ఇష్ట ప్రకారం చేసుకుంటా పోవచ్చు. ఎంతసేపటికి మీరు చేశారు మీరు చేశారని చెప్పి ఆ జపంతో మీరు చేసేటువంటి ప్రయత్నం తప్ప ఈ రోజు దానికి ఆధారాలు లేవు. కేవలం
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.